హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Balu Kathula. కండరాల క్షీణత వ్యాధి అవగాహన సెప్టెంబర్ మాసాన్ని పురస్కరించుకొని టీఎండిఏ రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడుతూ, మాకు బతకాలనుంది, మమ్మల్ని బ్రతికించండి, మాకు కేర్టేకర్ కానీ కేర్టేకర్ అలవెన్స్ కానీ ఇప్పించండి, న్యూట్రిషన్ ఫుడ్, హెల్త్ కార్డు, విడతల వారీగా బ్యాటరీ వీల్ చైరు, 15,000 పెన్షన్ ఇప్పించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాడు. ఎన్పిడిఓ వ్యవస్థాపక అధ్యక్షులు నల్గొండ శ్రీనివాసులు గారు మాట్లాడుతూ, ఈరోజు ఈ కండర క్షీణత బాధితులు ఒక్కచోటికి చేరి వాళ్ళ హక్కుల కోసం పోరాడడం నిజంగా సంతోషకరమైన విషయం. వాళ్ళు బయటికి రావాలంటే ఇద్దరు ఎస్కాట్లు, ఒక వెహికల్ తీసుకొని రావాల్సి ఉంటుంది. నిజంగా వీళ్ళు నిజమైన అర్హులు. కొత్త చట్టం కూడా చెప్తుంది వీళ్లకు అధిక మద్దతు ఇవ్వాలని, కేర్టేకర్ ఇవ్వాలని, కేర్టేకర్ అలవెన్స్ ఇవ్వాలని, పెన్షన్ కూడా పెంచాలని, న్యూట్రిషన్ ఫుడ్ ఇవ్వాలని తను తన మాటల్లో చెప్తున్నారు. వీళ్ళని చూసే నేను ఇన్స్పిరేషన్ తీసుకుంటాను. కదలలేకున్నా కానీ వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు గత 10 ఏళ్ళుగా పోరాటం చేస్తున్నారు. నేను గత 10 ఏళ్ల నుంచి వీళ్ళని చూస్తున్నాను, వీళ్ళే నాకు ఇన్స్పిరేషన్ అని అన్నాడు.
వద్దు. జై టీఎండిఏ, జై టీఎండిఏ. సాధిద్దాం, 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 సాధిద్దాం. సానుభూతి వద్దు, సానుభూతి వద్దు, సానుభూతి వద్దు. జై టీఎండిఏ, జై టీఎండిఏ. కేర్టేకర్ అలవెన్స్ సాధిద్దాం, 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 సాధిద్దాం. 15,000 పెన్షన్ ఇవ్వాలి, 15,000 పెన్షన్ ఇవ్వాలి, 15,000 పెన్షన్ ఇవ్వాలి, 15,000 పెన్షన్ ఇవ్వాలి. సానుభూతి వద్దు, సానుభూతి వద్దు, సానుభూతి వద్దు. కావాలి, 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 కావాలి. తీవ్ర వైకల్య బాధితులకు, తీవ్ర వైకల్య బాధితులకు, తీవ్ర వైకల్య బాధితులకు, తీవ్ర వైకల్య బాధితులకు, తీవ్ర
కండర క్షీణత బాధితులు వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేస్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళకు మనం సపోర్ట్ చేద్దాం. అందుకనే లైక్ చేద్దాము, షేర్ చేద్దాము, కామెంట్ పెడదాము, సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోలు చేసేలాగా సపోర్ట్ చేద్దాం. Thank you so much for watching friends.